పిల్లలు అయితే ఇంటికాడే ఉన్నారు. సో ఎందుకనంటే ఇంకా రాష్ట్ర బంద్ అయితే ఉందన్నమాట. బంద్ అని చెప్పేసి స్కూల్కి అయితే అన్ని స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చేసారనమాట. ఒక్కరోజే హాలిడే ఇచ్చారనమాట. సో ఈ రోజు మబ్బుగా ఉందనేసి ఇంకా పైకి వచ్చి బట్టలు అయితే తీస్తున్నాను. వంట అయితే ఇంకా అవుతుంది కింద. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏమీ లేదండి, ఇంకా పిల్లలతో స్పెండ్ చేయడం, ఇంకా పిల్లలకి ఏం చేస్తున్నాను అనేది మీకు అయితే చూపిస్తాను ఈ వ్లాగ్లో అయితే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఇంకా పిల్లలు బట్టలు తీయడానికి అయితే వచ్చాను. చూపించు ఇదంతా తీస్తుంటే
చాలు.
దివా నడు కిందకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాము. సో పిల్లలకి ఏం చేస్తున్నాను ఏంటని మీకైతే చూపిస్తాను డెఫినెట్గా. సో ఇంక ఇవేమో బత్తాకాయలు, ఇంకా పిల్లలకైతే జ్యూస్ చేయమని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకుని వచ్చారు. ఎలాగో ఇంటికాడే ఉన్నాడనేసి, అదే ఇంటికాడే ఉన్నారనేసి ఇంకిద్దరు జ్యూస్ చేయమని తీసుకొని వచ్చారనమాట. సో ఇంకా ఈవినింగ్ టైంలో అయితే జ్యూస్ అయితే చేస్తాను.
ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ టైం కదా,
ఈవినింగ్ అవలా ఇంకా వంట వంట అయితే పూర్తి అవుతుంది. దోసకాయ అయితే వండుతున్నాను అనమాట. ఇంక ఇదంతా మా కిచెన్ అంతా క్లీన్ అయితే చేసుకుంటాను. సో
అక్కడ ఉంది వంటగదిలో.
లేదు అది మంచం మీద ఏం లేదు, గోడ లేదా గిన్నె అదిగో సెల్ఫ్లో అదిగో
అంటారు పడితే
అది కాదు పెద్దది. నువ్వు అది సరిగ్గా పట్టుకో ఫోను. వంకర
ఫోన్ కాదు ఇది ఫోన్.
డాడీకి ఇచ్చే తేతాడు, నువ్వు ఇటు వచ్చే.
ఇదిగో అత్తి
చిన్నగా
ఇదిగో పైన కూడా నొక్కు.
ఏయ్ మీ ఇద్దరు అక్కడ కూర్చోండి, ఇటు రండి, ఇటు
నాకు ఆఫ్ చేసి ఒక అది నొక్కు.
ఇటోకులు ఇటోకులు కూర్చోండి.
అమ్మా ఉన్నారుగా
అలా వెళ్ళుకుంటా అలా రా. అలా అయితే
లెమనా
లెమన్ కాదే
అరే ఏంటది అది? ఆగా అవన్నీ కట్ చేయని కట్ చేయని పట్టుకుంటా అయితే పట్టుకుంటాను రా.
చెప్తా.
ఈ కొన్ని కాయలు ఆరిపోయినట్టు.
దీంట్లో బజ్జి ఉంటుంది కదా అని పోతే దాంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు గిన్నెలో పోసుకోవచ్చు. గిన్నెలో కాదు, గిన్నెలో కాదు, గ్లాసులో పోసుకోవచ్చు. గ్లాసులో పోసుకోవచ్చు.
ఇప్పుడు చేసేస్తాను.
అయిపోయిందా మమ్మీ? అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది అది అయిపోయింది అయిపోయింది అది.
అయిపోయిందా? సరే సరే. ఫోన్ వెనక్కి పెట్టుకో. ఓకే ఓకే, పొద్దున్న సాయంత్రం ఈ కలర్స్ నచ్చింది. మూడు కలర్స్ కనిపెట్టేసాయి. ఈ రెండు ఇక్కడ ఉన్నాయి, ఇది ఒకటే ఇక్కడ ఉంది. కనిపెట్టేసా.
Da, ka, ka, ka,
లేకడు అక్కడే.
దిక్క, దిక్క,
ఫేస్ పడేలాగా అలాగా ఏదైనా అటు ఇటు కూడా ఉండాలి.
పసి పసి
అదా
ఇది అందులో పోయి గిన్నెలో పోసే.
ఇటు.
బాగుందా? చూడటానికి బాగుంది. ఇది చుక్కలు కారుతుంది, ఉంచనా లేదని
బాగుందే పండదు. ఐస్ గడ్డలు అవన్నీ వేయాల్సి ఉంది దానికి.
వేయాల్సి ఉంది. ఏమో ఏయ్ చే ఫ్యాన్ వేసారు రెండు నిమిషాలు, మళ్ళీ ఎక్కువైనా ఇదేదో. సో ఫైనల్గా ఇంకా ఈ జ్యూస్ అయితే అయిందనమాట. సో గిన్నెడు చిన్న గిన్నెడు అయితే అయ్యింది. సో గిన్నె నిండా అయితే ఇంకా బత్తాయి జ్యూస్ అయితే అయ్యిందనమాట. ఒక్కో గ్లాస్ ఎక్స్ట్రా అయ్యింది. సో ఈ గ్లాస్ ఎక్స్ట్రా అనమాట. ఇంకా ఇది మా వారైతే ఇంకా పంచదార వేసుకుని కలుపుకుని తాగేసి ఇంకా వెళ్ళిపోయారనమాట. సో పని ఉందనేసి. సో తొక్కలు చూడండి, చాలా అంటే చాలా తొక్కలు అయితే వచ్చేసాయి. రసం అయితే కొంచెమే వచ్చిందనమాట. సో పలుచుకున్న ఎప్పుడన్నా పలుచుకున్న తొక్కలు అయితే తీ తొక్కలున్నాయి కాయలు అయితే కొనుక్కోవాలన్నమాట.
ఇటు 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 పడదా ఇటు
తీస్తాను, వద్దు నేను పడేస్తాను, ఉండు నేను పడేస్తాను, నీకెందుకు నేను తీస్తానన్నానా?
వద్దు.
అలా కూర్చో, నీ జ్యూస్ కలిపేస్తాను. తమ్ముడు కూడా రమ్మని వెళ్ళి
రోజు నేను ఎంత ఆడుతుంది.
జ్యూస్ కలిపేస్తాను రమ్మను. నీళ్ళతో ఎందుకు ఆడుతున్నారు? ఓకే ఫ్రెండ్స్, ఇంకా పంచదార కొంచెం వేసేసి ఇంకా కలిపి ఇంకా పిల్లలకి ఇచ్చి నేను కూడా కొంచెం తాగుతాను. సో టైం అయితే ఫోర్ థర్టీ అయితే దాడుతుంది అనమాట. ఫోర్ థర్టీ దాటింది.
సో ఇంకా జ్యూస్ అయితే కలిపిచ్చేస్తాను.
సో ఏం కనిపించలేదు సరిగ్గా అయితే.
ఇంకా చాలా అంటే చాలా పని ఉంది. ఈవినింగ్ పని అయితే చాలా అలాగే ఉందన్నమాట.
సో పిల్లలు ఈరోజు ఇంటికాడ ఉన్నారనేసి ఇంకా జ్యూస్ అయితే కాయలు తెచ్చాడనమాట.
సో పిల్లలకైతే ఇంకా జ్యూస్ పట్టించేసి కొంచెం నేను తాగి ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట.
ఇంకా జ్యూస్ చేసేస్తున్నాను.
ఇంకా చాలా పని అంతా ఇంకా అట్లాగే ఉంది. సో ఈ రోజు ఇంకా హాలిడే కాబట్టి ఎక్కడికి వెళ్ళలేదు, అందుకనేసి నైట్ డ్రెస్తోనే ఉన్నాను. సో ఇంటి దగ్గరే పిల్లలు ఉంటే ఇంకా ఇంటి దగ్గరే ఉంటాను. పిల్లలు బడికి వెళ్తేనే ఏదో ఒకటి పని అంతా బయటకు వెళ్తూ ఉంటాను అనమాట. సో అందులో లంచ్ కూడా నేనే పెట్టేసి రావాలి, అందుకనేసి ఇంక ఇంటికాడే కదనేసి ఇంకా నైట్ డ్రెస్తోనే అలాగా ఉండిపోయాను అనమాట. సో ఇంకా పిల్లలతో ఈ రోజంతా స్పెండ్ అయితే చేసుకున్నాను, చక్కగా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా పిల్లలతో మా బుడ్డోళ్ళు కొంచెం అల్లరి చేస్తారు కానీ కొంచెం కోపం వస్తుంది కానీ, సో పిల్లలు పిల్లలు అంతే కదా, ఇంకా ఎంత చేసినా సరే అల్లరి చేస్తూనే ఉంటారు, కొంచెం ముద్దుగా ఉంటారు, కొంచెం కోపం తెప్పిస్తారు, అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈ రోజైతే మాకు ఎట్లా గడిచింది ఈవినింగ్ టైంలో. సో సరదాగా అయితే ఇంకా జ్యూస్ దుకాణం అయితే పెట్టేశాము. సో మా వారైతే చెప్పాను కదా పని ఉందనేసి ముందుగా ఆయన చేసి ఇచ్చారనమాట. ఇంకా కలుపు పంచదార ఆయనే కలుపుకొని ఇంకా తాగేసి వెళ్ళాడు. సో ఇంకా మిగతాదేమో మీరు చేసుకోండి, ఇంకా నాకు పని ఉంది వెళ్ళిపోతానని చెప్పాడు. ఇంకా వెళ్ళారనమాట. ఇంక ఈ లోపు అయితే మొత్తం జ్యూస్ కాయలు చూసారు, కాయలు అయితే ఎన్నో ఉన్నాయండి. జ్యూస్ అయితే రసం చూడండి ఎంత వచ్చిందో, తొక్కల బద్దలు అయితే చాలా వచ్చాయి, జ్యూస్ తక్కువ అనమాట. ఎప్పుడైనా మీరు కొనుక్కున్నా సరే తొక్క మాత్రం పలచగా ఉండే కాయలు మాత్రం తీసుకోండి, అందులో అయితే చాలా అంటే చాలా రసం అయితే ఉంటుంది.
సో బాగుంటుంది అనమాట తొక్క పలుసుగా ఉన్న కాయ అయితే. సో పంచదార కొంచెం తక్కువైంది, అందుకనేసి కొంచెం వేస్తున్నాను అనమాట. ఇంకా మా పెద్ద మా చిన్నోడైతే రెడీ రెడీ అంటున్నాడు. సో మమ్మీ పోయి మమ్మీ పోయి మమ్మీ, వాడికంటే అంటే తాగుతాడులే తర్వాత, కానీ ఇలా కాయలతో ఏదన్నా పని చేస్తే చక్కగా చూస్తూ ఉంటాడు వాడు, ఎంజాయ్ ఎంజాయ్ చేస్తాడనమాట ఎక్కువగా అయితే. ఏదన్నా మమ్మీ పని చెప్పిద్దా ఏంటని చూస్తా ఉంటాడనమాట. ఇంకా మా దీక్షిత్ చూడండి. సో మా దీక్షిత్ బాబు అయితే సైలెంట్గా అయితే కూర్చున్నాడు. పొద్దున్నే కోటింగ్ అయితే పడింది, ఎందుకంటే అతను మెయిన్ రోడ్డు కదా, పరుగులు ఎట్టుకుంటా మెయిన్ రోడ్డు మీదకైతే పరిగెట్టేస్తున్నాడు. నాకేమో ఒక పక్క ఏం భయం వేస్తుంది అనమాట, అందుకనే కోటింగ్ ఇచ్చేసరికి లోపలే కూర్చున్నాడు. సో చూడండి వాడి వేషాలు, కొంచెం అల్లరి చేసిన క్యూట్గా ఉంటాడు, కోపం వస్తుంది అంతే, కానీ చేసే పనులు మాత్రం చక్కగా ఉంటాయి. సో పిల్లలైతే క్యూట్ క్యూట్గా అయితే పనులు చేస్తూ ఉంటారు. ఈడే మా చిన్నోడు మరీనమ్మ అస్సలు అసలు ఒక రకం కాదండి, కొంచెం ముదురు పెండకాయలాగా తయారవుతున్నాడు. అన్నీ ఇంత లేడు కానీ అన్నీ ఆరా కావాలి, అన్ని పనులు చేస్తానంటే ఇప్పుడు వరకు అయితే వాటర్లో ఆడేసి వచ్చాడు. సో ప్యాంటు టీషర్ట్ మొత్తం తడిసిపోయి నేను కింద నుంచోమని చెప్పాను, నీళ్ళు కారిపోతున్నాయి అనేసి ఇంకా పైకి ఎక్కేసాడనమాట. సో కొంచెం పంచదార అయితే సరిపోయిందో లేదో చూసి మొత్తం కలిపాను. కొంచెం సరి పుల్లగా ఉంది, పుల్లగా ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం పంచదార కొంచెం కలిపాను ఎక్స్ట్రానే. ఇంకా ఐస్ గీస్ ఏమి వేయట్లేదండి, కూలింగ్ ఐస్ అసలు తాగకూడదు. చూసారు కదా నేను వీడియోలో అయితే జ్యూస్ తాగడానికి వెళ్ళాము. అసలు కూలింగ్ అయితే అంతకుముందు అయితే కూల్ డ్రింక్స్ అవి తాగామన్నమాట. సో ఆ దెబ్బ ఈ దెబ్బ కొట్టేసి నాకైతే తలకాయ పోటు వచ్చేస్తుంది. ఇంకిందాక లేసానమాట. లేచినాకైతే జ్యూస్ చెయ్యి తాగుదామని చెప్తే ఇంకా జ్యూస్ తీసుకొని మొత్తం కాయలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మా చిన్నోడికి మా పెద్దోడికి అయితే ఇంకా జ్యూస్ కలిపి అయితే ఇంకా ఇచ్చేసాను. చక్కగా అయితే తాగుతున్నారనమాట. వాళ్ళకైతే చాలా ఇలాంటి ప్యూర్ జ్యూస్ అయితే చాలా ఇష్టపడతారు, ఇంట్లో చేసేదే వాళ్ళకైతే హ్యాపీనెస్ ఇస్తారనమాట. సో హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు నాకైతే. సో జ్యూస్ అయితే చాలా బాగుంది.
ఎంత పంచదార కలిపినా ఇంకా పుల్లగానే ఉందండి, చాలా పుల్లగానే ఉంది. మరీ అంత తీపైనా సరే జలుబు చేసేద్ది పంచదార ఎక్కువ వేసుకున్నా. సో సరిపడైతే వేసాను, కొంచెం పుల్లగా కొంచెం తీపిగా అయితే ఉందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఈ రోజు అయితే ఇంకా ఇలా గడిచిందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే సో చూస్తూ ఉండండి భానురామ్ వ్లాగ్స్, చాలా హోమ్ వ్లాగ్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. సో మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటున్నాం ఏంటనేది చూపిస్తానన్నమాట, మీ మీకు షేర్ చేస్తున్నాను. సో ఇది ఈరోజు వీడియో అండి. ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది, ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో మా బుడ్డోడు చూడండి మొత్తం నీళ్ళు ఆడేసి తడిసిపోయాడు.
ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలి. కింద అయితే ఇంక బయట పడేసి కింద కొంచెం తడిగొట్టు పెట్టేసి అంతలాగా నీట్గా చేస్తాను. ఇప్పుడైతే ఇంకా బయట అంట్ల పని అయితే ఉంది. సో ఇదైతే మిగిలింది జ్యూస్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను.
సో ఎంగిలి అన్నీ ఇంకా బయట వేసి ఇంకా తోమాలన్నమాట. ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో టైం చూడండి ఫైవ్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారనేసి చక్కగా అయితే జ్యూస్ అయితే చేసి వాళ్ళకి ఇచ్చి మేము కూడా తాగామన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. Okay, bye bye.